ఉమ్మడి వరంగల్ జిల్లాలో పురపాలక ఎన్నికలు ప్రశాంతంగా సాగుతున్నాయి ఉదయం నుంచే అభ్యర్థులు పోలింగ్ కేంద్రాలకు వచ్చి ఓటుకు వినియోగించుకుంటున్నారు మహబూబాబాద్ లో కాంగ్రెస్ బీఆర్ఎస్ శ్రేణుల మధ్య స్వల్ప ఘర్షణ జరగ్గా పోలీసులు ఇరు వర్గాలను చెదరగొట్టారు భూపాలపల్లిలో పోలింగ్ రోజున ప్రలోభాల పర్వం కొనసాగింది ఓరుగల్లు జిల్లా వ్యాప్తంగా మున్సిపల్ పోలింగ్ సందడిగా సాగుతోంది జనగామ పట్టణంలోని ఐదో వార్డు పోలింగ్ కేంద్రంలో ఎమ్మెల్యే పల్ల రెడ్డి ఓటు హక్కు వినియోగించుకున్నారు వర్ధన్నపేటలోని జెడ్పీ పాఠశాలలో పోలింగ్ సరళిని కలెక్టర్ సత్యశారద పరిశీలించారు స్టేషన్ ఘన్పూర్లో బియల్బోలు స్లిప్పులు సరిగా పంచకపోవడంతో ఏ బూతుకు పోవాలో తెలియక ఓటర్లు ఇబ్బందులు పడ్డారు వార్డులో మాజీ ఎమ్మెల్యే రాజయ్య కుటుంబ సమేతంగా ఓటు హక్కు వినియోగించుకున్నారు మహబూబాబాద్ మున్సిపాలిటీలో కాంగ్రెస్ బీఆర్ఎస్ శ్రేణుల మధ్య స్వల్ప ఘర్షణ జరిగింది పద్నాలుగవ వార్డు పోలింగ్ కేంద్రానికి వంద మీటర్లలోపు ప్రచారం చేస్తున్నారని కాంగ్రెస్ అభ్యర్థి గాడిపల్లి నాగేశ్వరరావుపై బీఆర్ఎస్ అభ్యర్థి బత్తుల కృష్ణ చేయి చేసుకున్నారు ఇరువర్గాలను పోలీసులు చెదరగొట్టారు ములుగులో ఉదయం ఏడు గంటల నుంచే ఓటర్లు బారులు తీరి తమకు నచ్చిన అభ్యర్థులకు ఓట్లేస్తున్నారు భూపాలపల్లిలో పోలింగ్ రోజున ప్రలోభాల పర్వం కొనసాగింది ఇరవై రెండో వార్డులో బీఆర్ఎస్ అభ్యర్థి బుర్ర రామాదేవి అనుచరులో పోలింగ్ కేంద్రం సమీపంలో ఓటర్లకు పోల్ చిట్టీలతో పాటు వేల చొప్పున పంపిణీ చేస్తుండగా పోలీసులు పట్టుకున్నారు సుమారు లక్ష నగదును స్వాధీనం చేసుకున్నారు